బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. బిడ్లరా, అవమానం, ఆకలి దప్పులు, తృణీకారం, నింద, ఈ చీకటి వీళ్ళు ఎప్పటి నుంచి అనుభవిస్తున్నారట? బాల్యము నుండి. బాల్యము నుండి మేము బాధకు గురై చావునకు మేము సిద్ధపడ్డామయ్యా. బిడ్లరా, లోకంలో తొంభై శాతం ప్రతి బిడ్డకి బాల్య దినాలు అనేవి బాదరాబందీ లేని దినాలు. అమ్మా నాన్న ఉంటారు కదా, అన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఫీజు ఎట్లా కట్టాలి పిల్లలు ఆలోచించరు. ఈ పూట తిండి ఎట్లా పిల్లలు ఆలోచించరు. బాల్య దినపు జ్ఞాపకాలు మధురమైన జ్ఞాపకాలు కదా. కానీ ఈ బిడ్డల దగ్గరికి వచ్చేసరికి బాల్య దినాల నుండే బాధపడినటువంటి వాళ్ళు. ఈ వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, కోరహ కుమారులాగా పుట్టినప్పటి నుంచి నీకు కష్టాలేనా? పుట్టినప్పటి నుంచి నీ బ్రతుకు ఏడిపోయినా? పుట్టినప్పటి నుంచి నీకు నిందలేనా? పుట్టినప్పటి నుంచి ప్రజలు నిన్ను తృణీకారంగానే చూస్తూ వచ్చారా? పుట్టినప్పటి నుండి బ్రతుకులో చీకటి తప్ప వెలుగు నువ్వు అనుభవించలేదా? ఈ కోరహ కుమారులు అన్నట్లుగా చీకటే నీ బ్రతుకులో బంధువర్గమైపోయిందా? నీ చీకటి బ్రతుకును వెలుగుమయంగా దేవుడు మార్చబోతున్నాడు. యెహోవా ఈ కార్యము చేయు వరకు నిన్ను విడవడు. మీరు అనొచ్చు, అయ్య బాబోయ్, నన్ను ఆవరించిన చీకటి మామూలు చీకటి కాదయ్యా, గాఢాంధకారపు చీకటి. నన్ను ఆవరించిన చీకటి మామూలు చీకటి, నన్ను ఆవరించిన కష్టాలు మామూలు కష్టాలు కాదయ్యా, కారు చీకటి. నేను ప్రకటించే నా దేవుడు నీ కారు చీకటిని మధ్యాహ్న కాల తేజస్సు వలె నా ప్రభు మార్చబోతూ ఉన్నాడు.